వేదవతి ఫ్యామిలీ అంతా కూడా గుడికి వస్తారు. బయట ఉండి ఎదురు చూస్తూ ఉంటారు. అప్పుడే మాయ ఇంకా రాలేదేంటి అని చెప్పి నిహారిక ఎదురు చూస్తూ ఉంటుంది. మాయ కారులో వచ్చి అక్కడ ఆపగానే ఇదిగో మాయా కారులా ఉంది, మాయ వచ్చినట్లుందని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అప్పుడే మాయ ఇక బయటికి దిగి వస్తుంది. ఇక అదిగో మాయ చూడండి వచ్చింది అని చెప్పి అంటూ ఉంటే ఇక మాయ చాలా అందంగా ఉంది కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. వేదవతి గారి కుటుంబం పద్ధతులకు నిలయం అని చెప్పి మీ దగ్గర పద్ధతులు నేర్చుకోవటానికి వచ్చానండి అని చెప్పి పద్ధతులు నేర్పుతారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా ఎందుకు నేర్పను అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. ఆ తర్వాత నన్ను ఆశీర్వదించండి ఆంటీ అని చెప్పి వేదవతి కాళ్ళకు నమస్కరిస్తుంది. పెళ్లి కావాల్సిన పిల్ల బాగా ఆశీర్వదించండి అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. అలాగేనమ్మా, నువ్వు మనసులో కోరుకున్న వాడిని నువ్వు ఎవరినైతే కోరుకుంటున్నావో వాళ్ళతో నీ పెళ్లి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఇక వేదవతి అలా దీవిస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ గారు మీరు ఏం మాట్లాడట్లేదు ఏమని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మీరు చాలా అందంగా ఉన్నారు, ఇక తెలుగుతనం ఉట్టిపడేలా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక అందరు కూడా మెచ్చుకుంటారు. సరే పదండి లోపలికి వెళ్దామని చెప్పి వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక ముందు పెద్దవారు మీరు వెళ్ళండి పదండి అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక మాయానా మాయా సిస్టరా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మాయాని నేనేనండి, మాయానే ఈ ట్రెడిషనల్ డ్రెస్లో ఎలా ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటే నిజంగానా నాకు చాలా విచిత్రంగా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇక అవును, యుఎస్ కల్చర్ని వదిలేసి ఇక ఇండియా కల్చర్ని ఫాలో అవుతుందని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. సరే పదండి అని చెప్పి అందరూ గుడిలోకి వెళ్తూ ఉంటారు. నిహారిక ఇక ఎలా ఉంది అదరకొట్టానా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవును చాలా అదరకొట్టావు, నాకు ఈ శారీలో చాలా చిరాగ్గా ఉంది, నేను ఎక్కువసేపు ఉండలేను అని చెప్పి అంటూ ఉంటుంది. కొద్దిసేపు ఒక రెండు గంటల్లో నిన్ను పంపిస్తే పని కాగానే అని చెప్పి చెబుతూ ఉంటుంది. నువ్వు మాత్రం ఓ కంట కనిపెట్టుకుంటూ ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక లోపలికి వెళ్ళగానే అవని వాళ్ళు కూడా అక్కడికే వస్తారు. అవని ఇక బాగున్నారా మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. మాయను చూసి ఏంటి అవని ఎలా వచ్చావు, నువ్వు కూడా వచ్చావా, మీ ఫ్యామిలీతో రాలేదా అని చెప్పి అంటూ ఉంటుంది. మీ గ్యాంగ్ అంతా ఏమైంది అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. వాళ్ళు రాలేదు, వాళ్ళకి రావటానికి కుదరలేదు, నేను వచ్చాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు పూజకి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. అందరి గోత్రనామాలు అడుగుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం తన ఇక కృష్ణబాబు కృష్ణబాబు భార్య శౌర్య అందరి చెప్తుంది. ఇక శ్రీకర్ పేరు చెబుతుంది. శ్రీకర్ గారి భార్య పేరు చెప్పండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక వేదవతి ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. ఇక మాయ శ్రీకర్ గారికి పెళ్లి కాలేదు అని చెప్పి చెబుతూ ఉంటుంది. అవునా అమ్మ పెళ్లి కాలేదా అని చెప్పి చెబుతూ ఉంటుంది. మాయ ముందు నా పేరు చెప్పడం ఇష్టం లేదని చెప్పలేదేమో అని చెప్పి అవని అనుకుంటూ ఉంటుంది. మీరు గోత్రనామాలు చెప్పండి అమ్మా అని చెప్పి అవని అంటూ ఉంటే అవని గోత్రనామాలు చెబుతుంది. ఇక అవని అక్షయ అని చెప్పి చెబుతూ ఉంటుంది. మీ భర్త పేరు చెప్పండి అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. అవని ఏం మాట్లాడకుండా ఇదే సందనుకొని చెబుతుందా ఏంటని చెప్పి నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పకూడదని అనుకుంటూ ఉంటుంది. ఇక అవని ఏం మాట్లాడకుండా అలాగే ఉంటుంది. తన పే భర్త పేరు చెప్పడం ఇష్టం లేదేమోలే, మీరు కానివ్వండి పంతులు గారు అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక అవని కూడా నా మనసులో ఉంది, నా భర్త భర్త ఉన్నాడు నాకు చాలు, అది నేను పైకి చెప్పుకోనక్కర్లేదు అని చెప్పి అవని అంటూ ఉంటుంది. నా కంపెనీలో పనిచేస్తుంది కాబట్టి అవని వివరాలు నేను తెలుసుకోవాలి, చెప్పు అవని, ఆఫీసులో ఏది అడిగినా కూడా టక్కున సమాధానం చెబుతావు కదా, ఇప్పుడు మీ ఫ్యామిలీ విషయంలో ఎందుకు నీ భర్త పేరు చెప్పట్లేదు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. ఇక మాయ నా మనసులో ఉన్నాడు నా భర్త, నేను పైకి చెప్పకపోయినా కూడా నా మనసులో నా భర్త గురించి నేను కూడా మొక్కుకుంటున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఇక అందరూ పూజ పూర్తయిందమ్మా, అందరూ దీపాలు వదలండి కోనేటి దగ్గరికి వెళ్ళి మహిళలందరూ అని చెప్పి పంతులు గారు ఈరోజు మీరు ఏ కోరికలు అయితే కోరుకుంటారో అవన్నీ కూడా ఈరోజు శివరాత్రి రోజు పర్వదినాన మీరు కోరికలు కోరుకుంటే ఆ మనసులో కోరికలన్నీ నెరవేరుతాయమ్మా అని చెప్పి పంతులు గారు చెబుతూ ఉంటారు. అప్పుడే అక్షయ నీకు టై అమ్మ అర్చన నీకు టైం అవుతుంది, నేను మళ్ళీ అక్షయగా మార్చాలి, రామ్మ టైం అవుతుంది అని చెప్పి అక్కడికి వెళ్ళకు టైం అవుతుందని చెప్పి భవానీ అంటూ ఉంటుంది. అమ్మ భవానీ అదిగో మా ఫ్యామిలీ అంతా వచ్చారు, మళ్ళీ కలుస్తుందో ఏమో, ఎక్కడ నన్ను చూస్తారో ఏమో అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఒకవేళ కలిసే టైం వస్తే కలు కలవక తప్పదమ్మా అని చెప్పి అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు భవానీ, ఒకవేళ కలుస్తారా, కలిస్తే ఎలా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక కలిసినా మనం ఏమీ చేయలేమమ్మా అని చెప్పి అంతా ఆ దైవాక్ష అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇప్పుడు ఎందుకమ్మా ఏడుస్తున్నావు అర్చన అని చెప్పి అంటూ ఉంటుంది. కొద్దిసేపట్లో నా రూపం మారిపోతుంది, ఈ రూపంలో ఉండి నేనేం చేయలేకపోయాను, మళ్ళీ నా రూపం మారిపోతుంది, ఆ రూపంతో నేను అమ్మ నాన్న బాగుండాలనుకుంటున్నాను, మళ్ళీ వాళ్ళని కలవలేను, ఇక ఎప్పటికీ కూడా కలవకుండా దూరంగా వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఉంటుంది. రామ్మ టైం అవుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఒక దొంగ, ఇక ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, ఈ నగలు దొంగతనం చేస్తే చాలా వస్తాయి, ఇక మొత్తం కూడా ఎంత గిల్ట్ నగలైనా కూడా ఆడవాళ్ళు పుస్తలు మాత్రం గోల్డ్వి చేయించుకుంటారు కాబట్టి ఇంతమంది పుస్తలన్నా కొట్టేస్తే నాకు చాలా బంగారం వస్తుంది అని చెప్పి దగదగ మెరిసిపోతుంది ఒంటి మీద అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. అప్పుడే దొంగవాడికి ఫోన్ వస్తుంది. ఏరా ఎక్కడ ఉన్నావురా అని చెప్పి అతను అడుగుతూ ఉంటాడు. నేను శివాలయంలో ఉన్నాను, నాకు ఇష్టమైన గుడి, అందులో చాలామంది ఈరోజు ఆడవాళ్ళు దగదగ మెరిసిపోతున్నారు, ఇక బంగారం కొట్టేయొచ్చు అని చెప్పి అను అతను అనుకుంటూ ఉంటాడు. నువ్వు జాగ్రత్త, చాలా సులువు అనుకుంటున్నావు కానీ కష్టం అది, ఒకవేళ నువ్వు దొరికిపోయావనుకో, అసలే ఇప్పుడే మొన్ననే నువ్వు జైలు నుంచి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటే అలా ఏం కాదులే నేను దొరకకుండా ఉంటాలే అని చెప్పి అతను చెబుతూ ఉంటాడు. ఓవైపు రాహుల్ శ్రీకర్ని ఎలాగైనా కూడా ఇక వీడిని ఈరోజు పైకి పంపాలి, ఇక నాకే కాకుండా చేస్తుందా ఈ మాయ, శ్రీకర్ని ప్రేమిస్తుందని చెబుతుంది, నాతో ఎంగేజ్మెంట్ జరుపుకొని నేను ఎన్నో ప్లాన్లు చేసి తన ఆస్తి కొట్టేయాలని చెప్పి తనతో ఇక ఎంగేజ్మెంట్ చేసుకొని దగ్గర కావాలని చూస్తుంటే ఈ శ్రీకర్ వచ్చి మా మధ్య ఇలా చేస్తాడా అని చెప్పి మాయ మనసులో శ్రీకర్ ఉండకూడదు, ఎలాగైనా శ్రీకర్ని పైకి పంపించాలి, శ్రీకర్ని ఈరోజు శివరాత్రి రోజు ఈ కార్తీక పూర్ణిమ రోజు శివుడి ముందల శివైక్యం అయ్యేలా చేయాలి అని చెప్పి మనసులో అనుకొని ఎక్కడ వీలుంటే అక్కడ గన్ను గురిపెట్టి కాల్చటాన్ని ట్రై చేస్తూ ఉంటాడు. వీడు అసలే దొరకట్లేదు, జనంలో నేను చంపటానికి వీలు కావట్లేదు, ఎవరన్నా చూస్తే నేను దొరికిపోతానేమో అని చెప్పుకొని ఎక్కడ వీలుంటే అక్కడ గన్ను గురిపెట్టి శ్రీకర్ని చంపాలని రాహుల్ ఎదురు చూస్తూ ఉంటాడు. ఓవైపు ఇక అవని ఇక అక్షయ వస్తే బాగుండు గుడికి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అందరు కూడా మనసులో ఉన్న కోరికల్ని కోరుకొని దీపాలు వదిలితే తప్పకుండా నెరవేరుతాయమ్మా. ఇక నీకు ఎవరైతే నీ భర్త కావాలని కోరుకుంటున్నావో నీ మనసులో ఉన్నవన్నీ కోరుకొని దీపం వదలండి అని చెప్పి ఇక మాయాకి వేదవతి చెబుతూ ఉంటుంది. అలాగే ఆంటీ అని చెప్పి మాయ దీపం వదులుతూ ఉంటుంది. అవని కూడా పక్కనే అటు దీపం వదులుతూ ఉంటుంది. అందరు కూడా మాయ కోరుకున్నదంతా నెరవేరాలని చెప్పి నిహారిక కూడా మాయ మాయ ఏది కోరుకుంటే అది నెరవేరాలని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. శ్రీకర్ని నా భర్తగా చెయ్యి అని చెప్పి ఇక మాయ కోరుకొని దండం పెడుతుంది. నా కూతురు ఎక్కడున్నా కూడా నా కూతురు నా దగ్గరికి చేరుకోవాలి, నా భర్త క్షేమంగా ఉండాలి, నా భర్త నా దగ్గరికి మేమిద్దరం కలిసిపోవాలని చెప్పి అవని ఇక మాయ మనసులో ఏం కోరుకుంటుందో ఏమో అది కాకూడదు నిహారిక అనుకుంది అని చెప్పి అవని దీపం వదులుతుంది. అలా అందరూ కూడా దీపాలు వదిలి ఆ తర్వాత అవని బయటికి వస్తుంది. అప్పుడే దొంగోడు ఇక ఏంటి ఈ అమ్మాయి ఇటు వస్తుందంటే అందరి మేళ్లల్లో దగదగ మెరిసిపోతున్నాయి, కానీ ఈమె మేళ్ళలో చూడు తాళి ఎలా మెరిసిపోతుందో, ఈ తాళిని ఎలా కొట్టేయాలని చెప్పి దొంగ చూస్తూ ఎదురు చూస్తూ ఉంటాడు. అవని వెంట వస్తూ ఉంటాడు. ఓవైపు అక్షయ అర్చనని అక్షయగా మారటానికి ఇక అమ్మవారు భవాని అక్షయ్ ముఖానికి పసుపు పూసి కుంకుమ పెట్టి ఆ తర్వాత పవిత్ర స్నానం చేపిస్తూ ఉంటుంది. ఇక మరి అర్చన అక్షయగా మారబోతున్నావు నువ్వు ఇప్పుడు అని చెప్పి చెబుతూ ఉంటుంది. ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే మా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.